జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని సర్కిల్ ట్వంటీ వన్ చందానగర్లో పట్టణ ప్రణాళిక విభాగానికి సంబంధించి మరి చైర్మన్లు ఇద్దరు గత ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడు, అంటే దాదాపు ఇరవై రెండు రోజులైంది, ఇద్దరు చైర్మన్లు ట్రాన్స్ఫర్ అయ్యి పదోన్నతులు చెంది వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు మరి సర్కిల్ ట్వంటీ వన్కు చైర్మన్లు రాలేరు. మరి జోనల్ కమిషనర్ గారు పట్టించుకోవడం లేదు, జోనల్ సిపి గారు కూడా పట్టించుకోవడం లేదు. మరి deputy commissioner Mohan Reddy transfer అయ్యి వెంటనే మళ్ళీ గౌరవ శశిరేఖ మేడం గారు రావడం జరిగింది. తమరైనా పట్టించుకొని పట్టణ ప్రణాళిక విభాగానికి సంబంధించి చైర్మన్లను తెప్పించుకోగలరని బీఆర్ఎస్ పార్టీ శేరిలింగంపల్లి నియోజకవర్గ ఉపాధ్యక్షుడిగా కోరుతున్నాను. ఎందు గురించి అంటే అంత వ్యవస్థ ఉండగానే అక్రమ కట్టడాలు ఆగడం లేదు. మళ్ళీ ఇప్పుడు ఈరోజు వ్యవస్థనే లేదు. మరి టీపీఎస్లు ఇద్దరు కొత్తగా వచ్చారు, మరి వారికి కూడా ఇంకా ఏందనేది తెలిసే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే చైర్మన్లను ఏర్పాటు చేయగలరని, ప్రభుత్వానికి జిహెచ్ఎంసికి సహకరించగలరని మరి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. జై తెలంగాణ.